చిట్వేల్ మండలం సర్వసభ్య సమావేశంకు ముఖ్య అతిథిగా హాజరైన ప్రభుత్వ విప్ శాసనసభ్యులు అరవ శ్రీధర్ మండల పరిధిలోని సమస్యలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే పార్టీలకు అతీతంగా అభివృద్ధికి సహకరించాలని సర్పంచులను, ఎంపీటీసీలను, ఇతర నాయకులను కోరిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మండల సమావేశంలో మండల స్థాయి అధికారులకు తెలుపుతూ మండల పరిషత్ నిధులతో పనులు పూర్తి చేయాలని మండల అధికారులకు తెలిపిన ఎమ్మెల్యే. అనంతరం అధికారులు మాట్లాడుతూ మండలంలోని పలు సమస్యలు మా దృష్టికి వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని ఎమ్మెల్యేకు తెలిపారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ మండలంలో సమస్యలు తనకు అన్నీ తెలుసని, వాటిని మండల పరిషత్, జెడ్పీటీసీ, పంచాయతీ నిధుల ద్వారా త్వరితగతిన పరిష్కరించాలని అధికారులను కోరారు. చిట్వేల్ మండలంలో అభివృద్ధికి పార్టీలకు అతీతంగా ముందుకు రావాలని మండల ప్రజా ప్రతినిధులను, ప్రజలను కోరిన ప్రభుత్వ విప్ శాసనసభ్యులు అరవ శ్రీధర్. కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.